జాతీయ ఎస్టీ కమీషన్ 2018లో పోలవరం ముంపు ప్రాంతాల్లో పర్యటించి రాష్ట్రపతికి ఒక నివేదిక సమర్పించిందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆ సిఫారసులను బుట్ట దాఖలు చేశామని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురం సూర్యనారాయణ విమర్శించారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పోలవరం ఎస్టీ నిర్వాసితుల విషయంలో చట్టాలను ఉల్లంఘిస్తున్నటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితులతో 53% మంది గిరిజనులు ఉన్నారని, వీరి విషయంలో ప్రభుత్వం అధికారులు చట్టవిరుద్ధంగానే వ్యవహరిస్తున్నారు, కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ చట్ట ఉల్లంఘన నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, ఇందుకు బాధ్యులైన వారందరూ బిఎన్ఎస్ 111 ప్రకారం నేరం చేసినట్లుగానే భావించి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలవరం నిర్వాసితులైన ఎస్టీలకు న్యాయం జరిగే విధంగా పోలవరం ముంపు ప్రాంతంలో పర్యటిస్తున్న ఎస్టీ కమిషన్ చర్యలు తీసుకోవాలని ఆదివాసీ మహాసభ డిమాండ్ చేస్తుందన్నారు. ఆదివాసీ మహాసభ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు పోలవరం ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా మీడియా ద్వారా వారి దృష్టికి తీసుకెళ్లేది ఏంటంటే, 7 సంవత్సరాల క్రితం 2018లో జూన్ నెలలోనే అప్పుడు ఎందుకంటే ఫుల్ టీం అంతా వచ్చారు. నేషనల్ ఎస్టీ కమిషను వాళ్ళు ముంపు ప్రాంతాల్లో పర్యటించి ముఖ్యమంత్రికి రిపోర్ట్ ఇచ్చారు, రాష్ట్రపతికి నివేదిక ఇచ్చారు. అప్పుడు చేసినటువంటి 10 సిఫార్సులు ఏదైతే ఉన్నాయో ఈ 10 సిఫార్సుల్లో ఏ ఒక్కటి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటివరకు కూడా అమలు చేయలేదు. ఈ పరిస్థితుల్లో 2014 నుంచి వచ్చినటువంటి కొత్త భూసేకరణ చట్టాన్ని పాటించట్లేదు, అలాగే పేసా చట్టాన్ని పాటించట్లేదు. అరకొరగా 14 లక్షలు ఇవ్వాల్సిన చోట 2014లో ఇచ్చి కాంపెన్సేషన్ 2025లో ఇస్తున్నారు. 14 లక్షలు ఇవ్వాల్సిన చోట 7 లక్షలు లోపే ఇస్తున్నారు. అలాగే భూములకి నష్టపరిహారం కూడా చట్టంలో ఇవ్వాల్సిన దానికన్నా కూడా సగం కూడా ఇవ్వటం లేదు, అందులో మూడో వంతు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. డీఫారం పట్టాలకు అయితే 2 లక్షలే ఇచ్చారు చాలా చోట్ల. ఈ ఇంత వేరియేషన్ చూపించి హైకోర్టు తీర్పుల్ని, తర్వాత కొత్త భూసేకరణ చట్టాన్ని, పేసా చట్టాన్ని అన్నింటిని కూడా అధికారులు ఉల్లంఘిస్తున్నారు. ప్రధానంగా ఈ భూమి కావాల్సినటువంటి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ జిల్లా కలెక్టర్ దగ్గర, R&R commissioner దగ్గర లెటర్ పెట్టాలి. ముందు లెటర్ పెట్టి వాళ్ళు ఫీజిబిలిటీ వాళ్ళు చూసుకున్న తర్వాత మీరు డిపాజిట్ చేయండి అన్నాక డిపాజిట్ చేసిన తర్వాత మాత్రమే భూసేకరణ మొదలు పెట్టాలి. అప్పుడు కరెక్ట్గా వీళ్ళు ఎంత క్యాలిక్యులేషన్ చేసుకుంటారు, R&Rకి ఎంత ఇవ్వాలి, భూసేకరణకి ఎన్ని ఎకరాలకి నష్టపరిహారం ఇవ్వాలి, ఈ అంచనా అంతా వేసుకున్న తర్వాత వీళ్ళు డిపాజిట్ చేయమంటారు. ఆ మేరకు డిపాజిట్ చేయాలి. కానీ ఎక్కడా కూడా లెటర్స్ వాళ్ళు పెట్టట్లేదు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు భూసేకరణ చేసేస్తున్నారు. ఇంకా భూసేకరణ చేసిన తర్వాత కూడా ఇంకా పెండింగ్ ఎందుకు ఉండిపోతుంది మరి అంటే ముందుగానే వాళ్ళు అప్లికేషన్ పెట్టట్లేదు, వీళ్ళేమో సరైనటువంటి దానికి ధర నిర్ణయించి వీళ్ళు చేయకపోవడం వల్ల, డిపాజిట్ చేయకపోవడం వల్ల వచ్చినటువంటి అనర్థాలు ఇవన్నీ కూడా.